నమస్తే అన్న.
నమస్తే అండి.
ఏం పేరన్నా?
ఆరేపల్లి సాయిబాబు అండి.
ఆరేపల్లి సాయిబాబు గారు. ఏ ఊరన్నా?
తునికిపాడు.
తునికిపాడు. ఏ మండలం వస్తుందన్న?
గంపలగూడ.
గంపలగూడెం మండలం. జిల్లా అన్న?
కృష్ణ.
కృష్ణా జిల్లా. ఓకే. మీరు తీసుకున్న విత్తనం పేరేంటన్నా?
సామ్రాట్ సార్.
సామ్రాట్. దాంతోపాటు ఏం తీసుకున్నారండి?
శ్రీవల్లి.
శ్రీవల్లి. ఎన్నెన్ని ప్యాకెట్లు తీసుకున్నారండి?
అవి 10, ఈ 10 సార్.
సామ్రాట్ 10, శ్రీవల్లి ఒక 10. ఓకే. మీ పేరేంటండి?
ఆరేపల్లి పవన్ సార్.
ఆరేపల్లి పవన్. ఏ ఊరండి?
తునికిపాడు.
ఇద్దరిది ఒకటే ఊరు, సేమ్ మండలం, సేమ్ డిస్టిక్. ఓకే. మీరు ఎన్నెన్ని ప్యాకెట్లు తీసుకున్నారండి?
అవి 10, ఈ 10 సార్.
శ్రీవల్లి 10, సామ్రాట్ 10. ఓకే, 20 ప్యాకెట్లు. ఓకే సార్, మీ ఊరు పేరేంటండి? అండి చిన్న కోరుకోండి. ఏం పేరు సార్ మీ పేరు? కృష్ణారావు గారు. ఇంటి పేరు? ఇంటి కృష్ణారావు గారు. ఓకే. మీకు ఏ మండలం వస్తుందండి? కల్లూరు మండలం, జిల్లా ఖమ్మం జిల్లా. ఓకే. మీరు తీసుకున్న విత్తనం పేరేంటండి? ఓకే, శ్రీవల్లి. దాంతోపాటు ఒకసారి ప్యాకెట్ చూపిండి. సామ్రాట్. ఓకే. ఎన్నెన్ని ప్యాకెట్లు అండి? 10 10 20 ప్యాకెట్లు. ఓకే. మీ పేరేంటి సార్?
నర్సారావు శీలం.
శీలం నరసింహారావు గారు. ఏ ఊరండి?
గార్లడ్డు.
గార్లఒడ్డు. ఏ గార్లొడ్డు అండి?
ఈ గార్లడ్డే.
మండలం అండి?
ఏన్కూరు.
ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా.
మీరు తీసుకున్న విత్తనం పేరేంటండి?
శ్రీవల్లి అని.
సామ్రాట్.
సామ్రాట్.
ఎన్నెన్ని ప్యాకెట్లు తీసుకున్నారు సార్?
అవి 10, ఈ 10.
మొత్తం 20 ప్యాకెట్లు. ఓకే. ఇది షాప్ పేరేంటండి?
జై జవాన్ జై కిసాన్.
జై జవాన్ జై కిసాన్. ఓకే. ఎక్కడండి అడ్రస్ ఇది?
ఏన్కూరు.
ఏన్కూరు. ఓకే, thank you అండి.